హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు మంచిగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఇవాళ మీ ముందుకి ఒక తెలంగాణ స్పెషల్ వంటకం చికెన్ గుడాలు, తెలంగాణ స్పెషల్ అలసందకాయ చికెన్ తోటి గుడాలు, అంటే బొబ్బెర గుడాలు అంటారు, చికెన్ గుడాలు అంటారు. మస్తు కమ్మగా ఉంటుంది. అయితే తెలంగాణలో ఏ ఫంక్షన్ చేసినా, ఏ కార్యం చేసుకున్నా ఖచ్చితంగా గుడాలు అనేటివి ఉంటాయి. ఆ చికెన్ గుడాలు కావచ్చు, తలకాయ గుడాలు కావచ్చు, నల్ల గుడాలు కావచ్చు, బోటి గుడాలు కావచ్చు, ఇవన్నిటితోటి గుడాలు వేస్తారు. మీకు తలకాయ గుడాలు చూపిస్తా. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో తలకాయ గుడాలు, బోటి గుడాలు, అన్ని రకాల గుడాలు కూడా చూపిస్తా. ఈ గుడాలల్లో కళ్ళు తెచ్చుకుంటారు అన్నట్టు. ఈ ఫంక్షన్లలో ఖచ్చితంగా గుడాలు, కళ్ళు ఖచ్చితంగా ఉంటాయి మా తెలంగాణలో. అది ఎట్లా చేస్తారో మీకు చేసి చూపిస్తా, చూడుర్రి. కుండ గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. మంచిగా నూనె గరమైనాక లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పువ్వు వేసుకోవాలి. అట్లనే సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా అయ్యేదాకా గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇట్లా మంచిగా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అట్లనే పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా నూనెలో గోలించుకోవాలి. మంచిగా గోలినాక ముందుగాల కోడికూర వేసుకోవాలి. ఈ కోడికూరను కొంచెం నీళ్లు ఊరేదాకా సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇట్లా మంచిగా కూరలో నీళ్లు ఊరినాక తగ్గట్టు కారం వేసుకోవాలి. అట్లనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఎందుకంటే ముక్కలకు కారం ఉప్పు మంచిగా పట్టాలి కాబట్టి. ఇట్లా ఒక 5 నిమిషాలు మంచిగా గోలినాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న బొబ్బెర్లు, అంటే కొందరు అలసందలని కూడా అంటారు, ఆ బొబ్బర్లు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంత కారం ఉప్పు ముక్కలు మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి.
ఇట్లా కొన్ని నీళ్ళు పోసుకున్నాక ఒక 10 నిమిషాలు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. నీళ్ళు ఉండద్దు, నీళ్ళు ఉండకుండా చూసుకోవాలి. అంటే కొన్ని పోసుకోవాలి నీళ్ళు. అబ్బా వాసన అయితే మస్తు కమ్మగా వస్తుంది. చూసిరు కదా ఎంత సింపుల్గా చేసిందో చికెన్ గుడాలు. ఈ బొబ్బర్లు మస్తుంటాయి, తిని చూస్తా. సూపర్ ఉంది. ఇలా కళ్ళు తాత కూడా మస్తు ఉంటుంది, కానీ కళ్ళు మద్యపాన నిషేధం కదా, తాగద్దు. అసుకమని ఇవి అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. ఇందులో కోడికూర పులుసు పోసుకొని తింటే ఇంకా మస్తు కమ్మ ఉంటుంది. ముక్క తింటున్నా, మస్తు కమ్మ ఉంది. మీరు కూడా చేసుకొని అట్లా చికెన్ కూడా వేసుకొని కళ్ళు చేసుకొని తాగుతుంది. తాటి కళ్ళు లేకుంటే ఈత కళ్ళు లేకుంటే నీర మస్తు ఉంటుంది.